TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా లాభంలో కేతు ఉండడం వల్ల చాలా అదృష్టవంతులు మీరు. ఈ వారం చక్కగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయడం అనేటటువంటివి చేస్తారు. దేవాలయాలకు వెళతారు, ఆశ్రమాలకు వెళతారు. మీరు చేసేటటువంటి పుణ్య కార్యక్రమాల వల్ల మీకు చక్కగా మీ పనులన్నీ కూడా పూర్తి అవ్వడము, మీ పిల్లలకి ఆశీర్వాదం లాభ లభించడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. అలాగే మంచి ఆలోచనలతో మీరు ఈ వారం ముందుకు వెళ్తారు. ఐక్యతతో మనందరం కష్టపడి చేస్తేనే సక్సెస్ వస్తుంది అనే టీం వర్క్, టీం స్పిరిట్ మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఉపాధ్యాయ వృత్తిలో మరి వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా బాగుంటుంది. ఇక దినసరి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రైతులకి మీరు చక్కటి ఆదాయాలు పెంచుకుంటారు. ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి ఈ వృశ్చిక రాశి వారు కేవలము భౌతికంగా ఉండేటటువంటి మీరు కాస్త స్పిరిచువల్గా, కాస్త ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ఈ వారంలో మీరు చేయడం జరుగుతుంది. మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఫోన్లు తీసుకుని సొల్లు కబుర్లు గంటలు గంటలు కొట్టేటటువంటి వాళ్ళు, ఇది వేస్ట్ వీళ్ళ వల్ల అని రెండు మొట్టికాయలు పడేసరికి మీరు మా సెట్ అయిపోతారనమాట. కాబట్టి ఇక లిమిటేషన్స్లో ఉండడం ద్వారా మీకు మంచి ఫలితాలు మీకు వస్తాయి అనేటటువంటి నగ్న సత్యాన్ని మీరు ఈ వారంలో మీరు తెలుసుకుంటారు. అలాగే ప్రభుత్వ పనులు ఏమండి, నేను ఖాళీగా ఉన్నానండి, నేను ఖాళీగా ఉన్నానండి, నాకు కలిసి రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏదో ఒక పని చేయవయ్యా, ఎంతో కొంత జీతానికి చెయ్యి అని మీ నాన్నగారు మీ గురువులు చెప్పినా సరే మీరు విననటువంటి వాళ్ళు ఇప్పుడు కుక్కిన పేనులాగా వెళ్ళి మీరు మీ పనులు పూర్తి చేసుకుని ఆ ఉద్యోగాల్లో చేరడం జరుగుతుంది. కాబట్టి ఖాళీగా తిరగకండి, వెగాబాండ్లాగా మారకండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ బిజినెస్, ఇనుము బిజినెస్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుంది. చేపల రొయ్యల చెరువుల బిజినెస్ వాళ్ళు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి శని బాగుండలేదు. మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే మనకు రాహు కూడా బాగుండలేదు, అందువల్ల రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.